ప్రజావాణి ఫిర్యాదుల్ని నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ రవినాయక్ అధికారులను హెచ్చరించారు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో ప్రజల నుండి ఫిర్యాదుల స్వీకరణ అనంతరం ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఏ వారం వచ్చే ఫిర్యాదుల్ని ఆ వారమే పరిష్కరించి తనకు నివేదిక పంపించాలని వారికి ఆదేశాలిచ్చారు. నిర్లక్ష్యం వహించి వాటిని పెండింగ్కు పరిమితం చేస్తే వారిని సహించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము మా కలెక్టరేట్ దగ్గరికి వచ్చినాము. మాది శ్మశాన వాటిక, అంటే మా తాతల తరాల నుంచి కొన్ని బొందలు పెడుతుంటిమి దోన్లపల్లి శివారు అని. అంటే మాకు శివారు అనేది తెలియదు, మా తాతల తరాలు మేము పుట్టినప్పటి నుంచి పెడుతుంటిమి. అయితే అది కత్తెర కృష్ణయ్య అని దోన్లపల్లి వాస్తవ్యులు మొత్తం అది జేసీబీ ద్వారా మొత్తం తీసేయడం జరిగింది. మేము అందుకే కలెక్టరేట్ దగ్గరికి రావడం జరిగింది. కలెక్టరేట్ దగ్గర అంటే గానే బస్సు ఎక్కి బస్సు దిగితే దగ్గర అవుతుండే మాకు. కొత్త కలెక్టరేట్ అని ఇక్కడ రావడం వల్ల చాలా ఇబ్బంది అయింది. ఆ బస్సుల బస్సులు రావడం వల్ల బస్సులకి ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పి మొత్తం లేడీస్ ఎక్కుతున్నారు. మామూలు మాకు ఇబ్బంది చాలా ఉంది. ఆ నుంచి రావాలంటే ఇక చాలాసేపు అయింది. ఇక బస్సులకు దానికి ఆటోలకు అక్కడిక్కడ రావడం జరిగింది. ఆడనే దగ్గర ఉండే మాకు కలెక్టరేట్ చాలా దగ్గర ఉండే, ఇప్పుడు దూరం అయింది. పుట్టినప్పటి నుంచి కూడా అక్కడనే బొందలు పెట్టుకుంటుంటిమి. అది రాజాపూర్ మండల్ దోన్లపల్లి వాస్తవ్యులు వాళ్ళు. అయితే మాకుండదు అని చెప్పి అది గైరాన్ పొలం మొత్తం గైరాన్ దాంట్లో బొందలు పెట్టాడు. అంటే మా తాతల తరాలు గైరాన్ బోరాన్ అనేది తెలియదు మాకు. అందులో పూడ్చి పెడుతున్నారు. మేము ఎన్నో బొందలు కూడా అక్కడనే పెట్టిండ్రు. మేము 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 చూడంగా కూడా మా పెట్టిండ్రు. అవన్నీ జేసీబీ ద్వారా కత్తెర కృష్ణయ్య కూలగొట్టడం జరిగింది. మొత్తం తీసి వాగులకు దొబ్బడం జరిగింది. కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం సార్.
తరతరాల నుంచి దళితులు శ్మశాన వాటికను నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మించుకునే క్రమంలో అక్కడున్న ఇసుక వ్యాపారులు కత్తెర కత్తెర కృష్ణయ్య కొంతమంది అనుచరులు కలిసి దళితులకు అన్యాయం చేయడం జరిగింది. మరి జడ్చర్ల ఎమ్మెల్యే మన అనుతిరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం తప్పు చేయలేదు, తప్పు చేయలేదు కాబట్టి మేము కరెక్టే అనుకుంటున్నాడు. మరి ఒకసారి ఎమ్మెల్యే గారు ప్లేస్ మా వాళ్ళ అనుచరులు కానీ ఎవరైనా సరే ఆ ప్లేస్ కాడికి వస్తే మేము కూడా ఉంటాం అక్కడనే, రాండి చూపెడతా చూద్దాము, దళితులకు న్యాయం చేద్దాం. ఎమ్మెల్యే గారు ఒకసారి దళితులకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఈరోజు MAHABUBNAGAR కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు అనగా అంటే మరి గత ప్రభుత్వాలు కూడా పదేండ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్లు పరిపాలన చేసింది. మాకు ఆదివాసీ ఎరకల పది లక్షల మంది జనాభాలో ఉన్న స్టేట్ల మరి ఇంతవరకు ఏ సంక్షేమ పథకాలు రిజర్వేషన్లు కానీ విద్యా ఉద్యోగ దాంట్లో చాలా వెనుకబడినాం. వాళ్ళు ఏ సహాయ సహకారాలు కూడా మాకు అంద అందజేయలేదు. ఇప్పటికైనా మరి మాకు రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మరి గ్రామ పంచాయతీ సర్పంచ్లను రిజర్వేషన్ ప్రత్యేకంగా కేటాయించి మరి ఆదివాసీ ఎరకలకు ప్రత్యేకంగా సర్పంచ్ రిజర్వేషన్ ఇవ్వాలని మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా కొత్త ప్రభుత్వం కోరడం ఏమనగా మరి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా మరి ప్రత్యేకంగా ఈ ఆదివాసీ లంబ లంబడీస్ కానీ తర్వాత గోండ్రు కానీ వాళ్ళకు ప్యాకేజ్ ఉంది. మరి ఐటీడీఏ ఏ విధంగా ఉందో మాకు ప్రత్యేకంగా ఈ పది లక్షల జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎరకల వాళ్లకు ఐటీడీఏను ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా విద్యా ఉద్యోగ రంగంలో కూడా మాకు అవకాశం ఇవ్వాలని మేము ప్రభుత్వం కోరడం జరుగుతుంది.